చెప్పాడు.
వర్మ చెప్తే ఎట్ట కుదరదు?
హ్మ్. ఎమ్మెల్యే క్యాండిడేట్, మాజీ ఎమ్మెల్యే.
దేవుడు వరం ఇచ్చాడని పూజారి చెప్పకూడదు.
హ్మ్.
ప్రతి పూజారి కూడా నీకు శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిస్తాను కానీ రేపు పొద్దున పెళ్ళి అయిపోదు,
హ్మ్.
విద్యా ప్రాప్తిస్తాను కానీ రేపు పొద్దున్న చదువు వచ్చేది.
అదే అంటే ఈ మీరు చెప్పిన లాజిక్ కరెక్టే. ఇప్పుడు నాగబాబుకి చెప్పారు కాబట్టి అప్పుడు వర్మకు కూడా చెప్పుండుంటే నమ్ముదురు. కానీ పాపం అది అంటే అప్పుడు ఎలక్షన్ ముందు తెర వెనక జరుగుతాయి కదా సార్ హామీలు, ఓపెన్‌గా చెప్పరు కదా!
పాయింట్ ఏంటంటే అక్కడ ఆ ప్రా ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ ఎందుకు చెప్పరు?
హ్మ్.
అప్పుడు చేయాల వాటికి చెప్పారు. అప్పుడు వీళ్ళకి ఇరవై ఒక్క సీట్లు ఇవ్వడానికి కారణం చెప్పలేదా?
హ్మ్. హ్మ్.
బీజేపీకి తక్కువ సీట్లు ఇవ్వడానికి కారణం చెప్పలేదా?
హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి కారణం చెప్పలేదా?
హ్మ్.
అట్లాగే చెప్పినవి ఓపెన్గా ఉంటుంది ఆఫర్.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు గారు ఓపెన్
అంటే నైతికంగా ఆలోచిస్తే ఏ హామీ లేకుండా అక్కడ బలమైన సీట్‌ని వదులుకోడు కదా! ఏ ఏ సభ్యుడు కూడా.
ఎందుకు ఉండదు? తెలుగుదేశం ఆయన అధినాయకత్వం ఏం చెప్తే చెయ్యాలి.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే అక్కడ ఇక్కడ ఒక ఈగో క్లాష్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వర్ ఆ ఊర్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటేనే వర్మకు వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి, Note that point.
హ్మ్. హుహు. హ్మ్.
Pawan Kalyan ఒప్పుకుంటేనే వర్మకి సీట్ ఇస్తారు రేపు పొద్దున, ఏ పదవైనా సరే.
అవునా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనసేన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు hard core batch, Pawan Kalyan అంటే ప్రాణం పెట్టే బ్యాచ్.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్తో సరితూగే పదవి అక్కడ ఇంకొకటి ఉండటానికి ఒప్పుకోరాళ్ళు.
అవును. హ్మ్.
అప్పుడే చాలా సంఘర్షణ జరిగిందా?
హ్మ్.
గెలవగానే వర్మ మీద నలభై వేలు ఓట్లయింది, ఇట్లా చేశాడు, ఇది ఈయన వల్ల అని చెప్పి గొడవకి వెళ్ళారా?
హ్మ్. హ్మ్. హ్మ్.